అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 23rd April Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందో చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్, కాస్పీ, షాంఘై బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. కొద్దిగా నెగిటివ్ బయాస్ జస్ట్ అంతే, ఫ్లాట్ నెగిటివ్ బయాస్. హాంకాంగ్లో ఒక 0.5% పైగా లాభాలు నమోదయ్యాయి. యుఎస్ మార్కెట్స్లో లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున కొద్దిగా రికవరీ చూసాం. Nasdaq 1.1%, S&P 500 0.9%, Dow Jones కూడా 0.7% మేర లాభాలతో ముగిశాయి. ఓవరాల్గా ఒక పాజిటివ్ మొమెంటం అయితే యుఎస్ మార్కెట్స్లో వచ్చింది వరుస సెషన్ల నష్టాల తర్వాత. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ మళ్ళీ పికప్ అవడం చూసాం. $87 దగ్గర బ్రెంట్ ట్రేడ్ అవుతోంది. గోల్డ్లో కొద్దిగా బలహీనత, $2,400 నుంచి క్రమంగా వీక్ అవుతూ వస్తుంది. ఎందుకంటే బాగా పెరిగిన తరుణంలో ఒక 2% దాకా గోల్డ్ డిప్ అయి $2,313 దగ్గర ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ట్రేడ్ అవుతోంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ఏదైతే, tech earnings bonanza this week shines spotlight on growing troubles at Tesla, Google. Tesla stock 15 నెలల కనిష్ట స్థాయికి దిగి వచ్చింది. Because అనేక కారణాలు టెస్లా కిందికి రావడానికి కారణాలు ఉన్నాయి. At the same time earnings కూడా ఈ సంవత్సరం ఈ క్వార్టర్ అర్నింగ్స్ కూడా ఇప్పుడు ఉన్నాయి. Wall Street fret overs price cuts and layoffs. So layoffs 10% దాకా ఉద్యోగుల సంఖ్యను తీసేయాలన్న ఒక ప్రకటన కూడా ఓవరాల్గా టెస్లా మీద గట్టి ఇంపాక్ట్ అయితే చూపించింది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $67,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇవాళ Tata Consumer, ICICI Pru, Tata Elxsi, Mahindra and Mahindra Finance, 360 One, MCX, Cyient DLM companies రిజల్ట్స్ని announce చేయబోతున్నాయి. అండ్ నిన్న రిలయన్స్ ఇండస్ట్రీస్ మనకి రిజల్ట్స్ అనౌన్స్ చేయడం చూసాము. Mukesh Ambani led conglomerate Reliance Industries on Monday reported a 2% fall in its consolidated net profit at 18,951 crores for the quarter ended at March. So ఇక్కడ కొద్దిగా ఇంకా డీటెయిల్గా తర్వాత మాట్లాడుకుందాం. Patel Engineering has launched qualified institutional placement. 400 కోట్ల రూపాయల వరకు సమీకరించబోతోంది క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ జారీ ద్వారా. Reuters report India stock market regulator SEBI found Adani offshore funds in violation of share holding disclosures and breach of investment limit. So అలాంటి ప్రకటనలు, అలాంటి న్యూస్ ఏం పెద్దగా మార్కెట్ పట్టించుకోదు, స్టాక్స్ కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. హట్సన్ అగ్రో 52 క్రోర్స్ ఆఫ్ ప్రాఫిట్ని అనౌన్స్ చేసింది. మహీంద్రా లాజిస్టిక్స్ 12 కోట్ల రూపాయల నికర నష్టాన్ని అనౌన్స్ చేసింది. గతంలో ఇది ప్రాఫిట్లో ఉండేది. IndusInd Bank has executed the Reserve Bank's programmable central bank digital currency CBDC pilot. Okay. Rallis India posted a net loss of 21 crores. Hero MotoCorp కొత్త సిటీఓను అనౌన్స్ చేసింది.
మనకి first page Economic Times, Reliance Industries Q4 profit fall flat at 21,243 crores, sales jump 11% 2.65 lakh crores, FY24 profit 7.3%. ఓవరాల్గా ఇయర్లో 7.3% మేర వృద్ధి నమోదైంది. 79,000 crores revenue 2.6% పెరిగి 10 లక్షల కోట్ల రూపాయల మేర రెవెన్యూని ఓవరాల్గా కంపెనీ సాధించగలిగింది. ఇందులో మేజర్గా ఓటీసీ ఆయిల్ అండ్ కెమికల్స్ నుంచి దాదాపు 17,000 కోట్లు, ఆయిల్ అండ్ గ్యాస్ నుంచి 5,600 కోట్లు, రిలయన్స్ రీటైల్ నుంచి 5,800 కోట్లు, డిజిటల్ నుంచి 14,360 కోట్ల రూపాయల ఆపరేటింగ్ ప్రాఫిట్ని కంపెనీ గెలుచుకోగలిగింది. మార్జిన్స్ 8.9%గా ఉన్నాయి. డెట్ ఈక్విటీ రేషియో 0.41%గా ఉంది. సో డెట్ తగ్గించుకునే విషయంలో కంపెనీ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ దాదాపు 0.5% డెట్, 0.4, 0.5 డెట్ అనేది ఓకే, రీజనబుల్ డెట్, బట్ ఈ స్థాయి కంపెనీకి. And Reliance has become the first Indian company to cross 1 lakh crore threshold in pre tax profits. Pre tax ప్రాఫిట్స్లో 1,00,000 కోట్ల రూపాయల మార్కును సాధించిన కంపెనీగా రిలయన్స్ ఫీట్ సాధించింది. ఇక ఒక్కసారి Jio Platforms profit rises to 5,583 crores on strong user additions, higher data demand. అదొక అప్డేట్ జియో ప్లాట్ఫామ్స్ నుంచి. రెవెన్యూ మనకి Q4లో 28,871 క్రోర్స్గా ఉంది. అంతకుముందు 27,697 క్రోర్స్గా ఉండేది. Net profit 5,583 crores. Average revenue per user 181 rupees 70 పైస్గా ఉంది. లాస్ట్ క్వార్టర్లో కూడా ఇదే అప్డేట్ ఇవ్వడం మనం చూసాం, ఫ్లాట్గా ఉంది. రిలయన్స్ రీటైల్ ప్రాఫిట్ 12% మేర వృద్ధి చెందింది. ఎలక్ట్రానిక్స్ అండ్ ఫ్యాషన్ బిజినెస్లో వృద్ధి రిలయన్స్ రీటైల్కి కలిసి వచ్చింది. ఇవి కాకుండా dial VI for victory, cash strapped telco pulls off biggest FPO, issue subscribed 7 times, qualified institutional buyers portion 19.3x. So 18,000 కోట్ల రూపాయల అతిపెద్ద ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్ని సక్సెస్ఫుల్గా వోడాఫోన్ ఐడియా ముందుకు తీసుకెళ్ళగలిగింది. ఇది కాకుండా 18,000 into 7, almost 1,26,000 crores of మనకి దీన్ని తీసుకురాగలిగారు వీళ్ళు. అంటే అంత పూల్ చేయగలిగారు, సమీకరించగలిగారు నిధులన్నీ. బట్ ఓవరాల్గా 18,000 క్రోర్స్ తీసుకునే అవకాశం కంపెనీకి ఉంది కాబట్టి మెయిన్గా qualified institution buyers portion 8, 90, 20 times దాకా పెరిగింది, 20 టైమ్స్ దాకా ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. రీటైల్ కూడా ఫుల్లీ సబ్స్క్రైబ్ అవ్వడం అయితే చూసాం. సో కంపెనీ మీద విపరీతమైన ఆశలు ఉన్నాయి. Succession plan season 5, RJ Corp marks Youngistan domain. Ravi Jaipuria ఓవరాల్గా మనకి వరుణ్ బేవరేజెస్, అలాగే రకరకాల వ్యాపారాల్లో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్ లాంటి, డిపిఎస్ గుర్గావ్ లాంటి ప్లేసెస్లో ఉన్న, అంటే ఆ బిజినెస్లో కూడా ఎడ్యుకేషన్ సహా వివిధ వ్యాపారాల్లో ఉన్న ఈ కంపెనీ తమ తమ సక్సెసర్ని, అంటే తర్వాతి తరాన్ని వ్యాపారాల్లోకి వాళ్ళు చొప్పిస్తున్నారు. వరుణ్ జైపురియా, రవి జైపురియా కొడుకు వరుణ్ జైపురియా వరుణ్ బెవరేజెస్, దేవ్యాని ఇంటర్నేషనల్ ఆ బిజినెస్ను టేక్ ఓవర్ చేస్తే, కూతురు దేవ్యాని జైపురియా హాస్పిటల్ చైన్ని, అలాగే బయోటెక్ని, డిపిఎస్ గురుగావ్ లాంటి వ్యాపారాలని ఆమె చేపట్టబోతోంది. సో ఇది ఫస్ట్ పేజీలో ఉన్న అంశాలు. ఇక సిఎంఎస్ ఇన్ఫో ఈ మధ్య రీసెంట్గా లిస్ట్ అనేది క్యాష్ లాజిస్టిక్స్ మేనేజ్మెంట్లో ఉన్న కంపెనీ, క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్లో ఉన్న కంపెనీ ఇప్పుడు గోల్డ్ లాజిస్టిక్స్ అలాగే డెట్ కలెక్షన్ బిజినెస్లో కూడా అడుగు పెట్టబోతోంది. గోల్డ్ లాజిస్టిక్స్ కూడా ఒక పెద్ద బిజినెస్గా ఉంది. అండ్ దీనికి తోడు ఎవరైతే డెట్ కలెక్షన్ చేస్తారో కలెక్షన్ ఏజెంట్స్ లాగా ఆ బిజినెస్లో కూడా ఎంటర్ అవబోతుంది. 20% మేర లాభాల్లో వృద్ధి, రెవెన్యూలో వృద్ధి నమోదయ్యే అవకాశం అని చెప్పి కంపెనీ చెప్తుంది కొత్త బిజినెస్లోకి అడుగు పెట్టడం వల్ల. సో సిఎంఎస్లో కొద్దిగా యాక్టివిటీ మనం గమనించవచ్చు. Capital goods have the power to rally further. Capital goods ఇక్కడి నుంచి కూడా ఒక స్ట్రాంగ్గా పెరిగే అవకాశం ఉంది. ఆర్డర్స్ స్థిరంగా ఉన్నాయి. ఎంట్రీ బ్యారియర్స్ అంటే వేరే వాళ్ళు ఎవరికి అంత ఈజీగా ఈ రంగంలోకి అడుగు పెట్టడం అనేది ఇంపాసిబుల్ టాస్క్. అంటే ఇప్పుడు ఏ వ్యాపారమైనా సరే ఈజీగా స్టార్ట్ చేసే బిజినెస్లో కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది అండ్ చాలామంది చేతులు పెట్టే అవకాశం ఉంటుంది. ఇలా ఎంట్రీ బ్యారియర్స్ ఎక్కువగా ఉండి వేరే వాళ్ళు ఎవరు అంత ఈజీగా అడుగు పెట్టలేని బిజినెస్లకి ప్రీమియం ఎక్కువ ఉంటుంది, వాటిలో మార్జిన్స్ కూడా ఎక్కువే ఉంటాయి అండ్ వాటికి ఫ్లో ఆఫ్ బిజినెస్ కూడా కంటిన్యూ అవుతుంది. అలాగే ఈ క్యాపిటల్ గూడ్స్ సెగ్మెంట్ కూడా అందులో ఒకటిగా ఉంటుంది. అలాంటి వీటిలో ఉన్న ఏబీబీకి 7,500 target price, Siemens 5,900 target price, హిటాచీకి మాత్రం 8,081 నుంచి 5,466కి టార్గెట్ ప్రైస్ని దారుణంగా తగ్గించింది బ్రోకింగ్ కంపెనీ. అండ్ కేఈసీ ఇంటర్నేషనల్కి 710, కల్పతరుకి 1190 టార్గెట్ ప్రైజులు ఇస్తున్నాయి వివిధ బ్రోకింగ్ కంపెనీస్. జేఎస్పీఎల్లో నిన్న ఒక అనూహ్యమైన కుదుపు, స్టాక్ ఒక 20% దాకా నష్టపోయింది. ఎందుకంటే ప్రభుత్వానికి చెందిన Petroleum and Natural Gas Regulatory Board PNGRB tariff ధరలను, హై ప్రెషర్ తారిఫ్ ధరలను గణనీయంగా తగ్గించింది. ఏకంగా 47% మేర కోత విధించింది. అంతకు ముందు 34 ఎంఎంబిటియుగా ఉన్న ధరని 18.1, 18 రూపాయలకి ఎంఎంబిటియుకి తగ్గించింది. యాక్చువల్గా వీళ్ళు 34 నుంచి 51 రూపాయలు వస్తుందేమో అని చెప్పి ప్రభుత్వానికి తమ అభ్యర్థనను పెట్టుకుంటే గణనీయంగా 50% వరకు తగ్గించడం అనేది స్టాక్ మీద గట్టి ఇంపాక్ట్ అయితే చూపించింది. అయితే దీన్ని కోర్టులో ఛాలెంజ్ చేస్తామని చెప్పి కంపెనీ చెప్తున్నప్పటికీ ఎంత మేరకు వీళ్ళకి పాజిటివ్గా వస్తుందో తెలియదు. బట్ బ్రోకింగ్ కంపెనీస్ మాత్రం 35 to 40% మేర తమ తమ ఈపీఎస్ల్లో కోత అయితే విధించారు. హాట్ స్టాక్స్ పరంగా డాక్టర్ లాల్ ప్యాత్ ల్యాబ్స్ని మోర్గాన్ స్టాన్లీ రికమెండ్ చేస్తుంది. 18% దాకా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అని చెప్పి target price 2861. And BNP పరిబాస్ని HDFC bank స్టాక్ని recommend చేస్తుంది. 2410 rupees target price, అంటే ఇక్కడ నుంచి ఒక 60% దాకా పెరిగే అవకాశం ఉందని చెప్పి. పటేల్ ఇంజనీరింగ్ స్టాక్ని ఐసిఐసిఐ డైరెక్ట్ రికమెండ్ చేస్తుంది with target price of 80%, అంటే 27% దాకా అప్సైడ్ పొటెన్షియల్ ఈ స్టాక్లో ఉంది అని చెప్పి. ONGC plans to drill in June for India's first geothermal project. మొదటి జియోథర్మల్ ప్రాజెక్ట్ని ఓఎన్జీసీ స్టార్ట్ చేయబోయే ప్రయత్నాలు అయితే చేస్తోంది. Not so sweet sugar price up 4.5% last week. Sugar related companies కంటే చక్కెర వ్యాపారాల్లో ఉన్న వాటికి కంపెనీస్కి కొద్దిగా బెనిఫిట్గా ఉంది. ఎందుకంటే ఈ సమ్మర్ సీజన్ కారణంగా డిమాండ్ విపరీతంగా షుగర్కి పెరుగుతుంది. కూల్ డ్రింక్స్ని ఐస్ క్రీమ్ మేకర్స్ నుంచి డిమాండ్ రావడం వల్ల గత కొద్ది రోజుల్లోనే షుగర్ ధరలు దాదాపు 5% మేర పెరిగాయి. బట్ షుగర్ ఎక్కువగా తినడం అనేది ఆరోగ్యానికి మంచిది కాదన్న సంగతి మనకు తెలుసు. సాధ్యమైనంతగా తగ్గిస్తే మంచిది మన ఆరోగ్యాలకి. Macquarie to invest $1.5 billion in EV sector through Vertilo. So వెర్టిలో ఉన్న కంపెనీతో కలిసి మ్యాక్వెరీ $1.5 బిలియన్ వరకు మన ఈవీ మార్కెట్లో పుష్ చేయబోతోంది. Business Standard first page Reliance profit slips 1.8% in Q4. Economic Times ఇవన్నీ వీళ్ళ బిజినెస్ ఇంట్రెస్ట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి సో దీని ప్రాఫిట్ని ఎక్కువగా వీళ్ళు ఫోకస్ చేస్తే బిజినెస్ స్టాండర్డ్ ప్రాఫిట్ స్లిప్ అయిందని 1.8% తగ్గింది అని చెప్పి ఫోకస్ చేసింది. Yield gap between Sensex earnings 10-year US bonds narrowest since 2000 కూడా ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. వోల్టాస్ కూడా ఆల్ టైమ్ హిట్ చేసింది. 30% దాకా గత నెల రోజుల కాలంలోనే పెరిగింది. ఏసీ రిలేటెడ్ స్టాక్స్ అన్నిటికీ కూడా ఒక గణనీయమైన డిమాండ్ రావడం, because summer విపరీతంగా ఉంది. 45-46 డిగ్రీలు ఇప్పటికే మనకి టచ్ అవ్వడం చూస్తున్నాం ఏప్రిల్లోనే. సో ఇంకొక నెల రోజుల పాటు ఇంకా ఈ భారాన్ని భరించాల్సిన అవసరం ఉంది. సో ఇంకా డిమాండ్ మరింతగా పెరగచ్చు. హెచ్డిఎఫ్సి బ్యాంక్కి వివిధ బ్రోకింగ్ కంపెనీస్ తమ టార్గెట్ ప్రైజ్లను అయితే పెంచుతున్నాయి. కనిష్టంగా 9% నుంచి గరిష్టంగా 25% వరకు, 35% వరకు గరిష్టంగా ఇక్కడ మనకి సిటీ 2050 రూపీస్ దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తుంది హెచ్డిఎఫ్సి బ్యాంక్కి. అలాగే మామాఎర్త్కి చెందిన డెర్మా కంపెనీ 500 కోట్ల రూపాయల రెవెన్యూని సాధించింది అని చెప్పి కంపెనీ వెల్లడించింది. ఇంత స్టాక్లో ఒక 5% దాకా జంప్ చూసాం. పెర్సిస్టెంట్ స్టాక్ ఒక 10% మేర క్షీణించింది. Q4 earnings బలహీనంగా ఉండడం వల్ల మార్జిన్స్లో కొద్దిగా ఇంపాక్ట్ ఉంది అన్న ఒక కారణాల వల్ల. సో ఇవి major updates. Thank you so much.